చుక్కల్లోన చేరిన మీకు వందనాలయ్యో, నోమే నో మన్నల్లారా నో మన్నల్లారా, సూర్యచంద్రులు ఉండే వరకు మీరుంటారయ్యో. రామయ్యరా చిన్న వనవాసమేగాడురా కన్న, భూమికై మీ అయ్యరా చిన్న రక్తాన్ని చిందాడురా కన్న, తల వంచి నిలవద్దు ఎదిరించి నడవాలి, తల వంచి నిలవద్దు ఎదిరించి.
దొల్లా రాజ్యం కొరకు పోరు చేసిండు, పోరు దారులేసిండు, ప్రతి పల్లె ప్రజలను ఏకం చేసిండు, వర్గ పోరుల నడిపిండు.
చుక్కలోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు, తల్లడిల్లిపోతుంది.
పురాణాలు దేవుళ్ళు వేదాలు పుట్టు,
పురాణాలు దేవుళ్ళు వేదాలకు పుట్టిల్లు,
పురాణాలు దేవుళ్ళు వేదాలకు పుట్టిల్లు,
కనిపించవి కష్టజీవి కన్నీరు.
భారతదేశమా ఇది భాగ్యదేశమా, అన్నపూర్ణయా ఇది అన్నపూర్ణయా, భారతదేశమా ఇది భాగ్యదేశమా, అన్నపూర్ణయా ఇది అన్నపూర్ణయా. ఆశయాల కోసమై అశువుల నర్పించిన అమరవీర కృష్ణయ్య సలాం, ఓ అమరవీర కృష్ణయ్య సలాం.
పూర్తయిన సందర్భంగా ఈ సెంటర్లో కృష్ణయ్య గారికి నివాళులర్పించే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. వారి ముప్పై ఒకటవ వర్ధంతి సభకు విచ్చివేసినటువంటి అన్నారుగూడెం పరిసర ప్రాంత ప్రజలకి, కృష్ణయ్య గారి అభిమానులకి, ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చినటువంటి నాయకులకి అందరికీ ముందుగా మా కుటుంబం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ సభని ప్రారంభించుకోవడానికి ముందుగా కృష్ణయ్య గారి చిత్రపటానికి మన మాజీ ఎమ్మెల్యే గారు కొండబాల కోటేశ్వరరావు, అదేవిధంగా మాజీ డివైఎఫ్ఐ నేత జీవన్ గారు, మన సీనియర్ కామ్రేడ్ నల్లమల్ల పుల్లయ్య గారు, అదేవిధంగా మన నేతలు కూడా అందరూ వీరమోహన్ రెడ్డి గారు, వెంకటరావు గారు.
అనేక పోరాటాలు నడిపి ఉద్యమాలు చేసి ఈ ప్రాంతంలో నారిగూడెం, గోపాలపేట, బాలపేట, నరసరావుపేట ఈ గ్రామాల నుంచి మా కుటుంబాన్ని వెన్నంటి ఉంచు దొడ్డనారాయణ గారిని సర్పంచం చేశారు. ఆ తర్వాత కృష్ణయ్య గారి సతీమణి సరస్వతి గారిని గ్రామ పంచాయతీ సర్పంచ్గా చేశారు. మళ్ళా ఎస్సీ రిజర్వేషన్లో దాసు నిలబెడితే ఆనాడు కూడా మనమంతా సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది. ఆ తర్వాత నా సతీమణి దొడ్డ నిర్మలాని కూడా సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది. ఆ తర్వాత నన్ను ఇక్కడ నుంచి ఎంపీటీసీగా గెలిపించి ఈ మండలానికి ఎంపీపీ చేసే దాంట్లో కూడా మీ అంత మీ పాత్ర చాలా గొప్పది. మా కుటుంబాన్ని నిలబెట్టడంలో మాకు ఏ కష్టం వచ్చినా మాకు మీరంతా ఇచ్చినటువంటి స్ఫూర్తి, సహకారం, సహాయంతో ఈనాడు ఇప్పటి వరకు కూడా మనం అందరం కలిసి రాజకీయాల్లో ముందుకు నడుస్తున్నాం. రాజకీయాల్లో మార్పులు చేర్పులు జరగవచ్చు. ఏమైనా కుటుంబాన్ని అంటి పెట్టుకొని రాజకీయంగా మమ్మల్ని నిలబెట్టడంలో అంతేకాకుండా అంతేకాకుండా ఏ కష్టం వచ్చినా ఒక్క మాట అన్నీయకుండా ప్రజలు మమ్మల్ని చూడటం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. అందుకని ఈనాటికి ముప్పై ఒక్క సంవత్సరం వచ్చినా చాలామంది కృష్ణయ్య గారి వర్ధంతిని కోరుకోవటం అనేది కూడా చాలా గొప్ప విషయం. అందుకని ఈరోజు ఈ కార్యక్రమానికి కృష్ణయ్య గారితో సత్సంబంధం ఉన్న నాయకత్వం మొత్తం ఈరోజు వేదిక మీద ఉన్నారు. అందుకని రాజకీయాలు సహజం. రాజకీయాలే కాకుండా మనలో ఒక ఆత్మీయ వ్యక్తిగా అతను హత్య గావించబడటం అనేది దురదృష్టకరం. ప్రతి మనిషి పుట్టటం చావటం అనేది చాలా సహజమైన విషయం. కానీ కృష్ణయ్య గారు ముప్పై రెండు సంవత్సరాలకే తన జీవితాన్ని త్యాగం చేశాడు. ఏ ఏమీ అనుభవించనటువంటి ఒక యవ్వనంలో తను ఎంతో కోల్పోయాడు. అతను కోల్పోయిన ముప్పై రెండు సంవత్సరాల వయసులో మనందరితో ఉన్నటువంటి ఆత్మీయత, మనందరితో ఉన్నటువంటి అతని స్నేహ స్వభావం, అతను పక్కోడిని ఆదుకునేటువంటి స్వభావం కృష్ణయ్య గారిని ఇలా మీరందరూ అభిమానించడం అనేది మామూలు విషయం కాదు. అందుకని ఒక వ్యక్తిని ముప్పై ఒక్క సంవత్సరం ఆరాధించడం కూడా చాలా గొప్ప విషయం. అందుకని మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మన బీసీ సంఘం నాయకులు లింగం స్టాలిన్ గారిని కూడా వేదిక మీదికి రావాల్సిందిగా కోరుచున్నాం. మాజీ సమన్వయ సమితి అధ్యక్షులు, రైతు సమన్వయ సమితి దొడ్డ చిన్న శ్రీనివాసరావు గారిని కూడా వేదిక మీదికి రావాల్సిందిగా కోరుచున్నాం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముందుగా మన నల్లమల పుల్లయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
నేను నుంచొని మాట్లాడలేని పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే మీరు ఏమి అనుకోవద్దు, నేను ఇక్కడికి రావటమే గొప్ప విషయం అనుకోండి. అయినా కృష్ణయ్య వర్ధంతి అంటే రాకపోతే బాగుండదనే దానికోసం వచ్చాయి.
తనమే నిన్ను వంతెన చేసే ఏ పాపకాల గడియే నీ పంచన చేసే. నిన్ను చూసి ఊర్వలేక సాయి కాలమే కన్ను తెరిసి లోపే వెన్ను పోటు పొడిచిపోయేనా. అమర వీరుడా ఓ వాణి ముత్యమా, అమర వీరుడా ఓ వాణి ముత్యమా, అలు పెరుగుక మా కొరకై శ్రమించితివా, నీవు మా తోడు ముందుండి నడిపించితివా. అలు పెరుగక మా కొరకే శ్రమించితివా, మా కొరకే నీవు అడుగులేసి నడిపించితివా.